ప్రతిఫలంగా ఇక్కడ ఒక సంఘం స్థాపించబడింది. సంఘంలో విభజనలు వచ్చినాయి, సంఘంలో డివిజన్స్ వచ్చినాయి. బోధ విషయంలో కావచ్చు, జీవించే విధానం విషయంలో కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి ఆ సిద్ధాంతపరంగా కావచ్చు, డివిజన్స్ వచ్చేసినాయి. కాబట్టి వాటిని సరిచేస్తూ ఈ పత్రిక రాశాడు. రెండు, సంఘంలో పాపం బాగా జరుగుతుంది. కొరింథు పట్టణం వ్యభిచారానికి బహు ప్రసిద్ధిగాంచినటువంటి పట్టణం. కాబట్టి అక్కడ విచ్చలవిడిగా వ్యభిచారం జరుగుతూ ఉంది. ఆ వ్యభిచారం కాస్త సంఘంలోకి వచ్చేసింది. సంఘంలో కూడా ఆత్మీయులుగా కనిపించే వాళ్ళు కూడా వ్యభిచారానికి దాసోహం అయిపోతున్నారు. జారత్వానికి వాళ్ళు తమను తాము అప్పగించుకుంటూ ఉన్నారు. కాబట్టి పౌలు ఏమన్నాడంటే, మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? ఎవడైనా సరే ఈ దేహాన్ని పాడు చేస్తే దేవుడు ఏం చేస్తానన్నాడు? అతన్ని పాడు చేస్తాడు. ఈ మాట ఎవరికి చెప్పాడు? ఇదిగో కొరింథీయులకు రాశాడు. ఎందుకని? అక్కడ వ్యభిచారం జరుగుతుంది, జారత్వం జరుగుతుంది. కాబట్టి మీరు కొరింథీయులకు రాసిన పత్రికలో జారత్వం గురించి, వ్యభిచారం గురించి బహు ఎక్కువగా కనిపిస్తుంది. అంటే హెచ్చరిక చేస్తూ రాసినట్టుగా మనం చూస్తాం. అంతేకాకుండా ప్రభు బల్లను అపవిత్రపరిచేస్తున్నారు. ప్రభు బల్లలో పాలు పంచుకుంటున్న వాళ్ళు సిద్ధపాటు లేకుండా, తమను తాము పరీక్షించుకోకుండా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా ప్రభు బల్లలో పాలు పంచుకుంటున్నారు. కాబట్టి ప్రభు బలను గూర్చి మనకు కొరింథీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఉంటుంది. ఇక్కడే మనం దాన్ని చూస్తాం. అంతేకాకుండా పరిశుద్ధాత్మ వరాలను ఎలా పడితే అలా వాడేస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు వాడేస్తున్నారు. పరిశుద్ధాత్మను గూర్చినటువంటి అవగాహన కానీ, పరిశుద్ధాత్మ వరాలను గూర్చినటువంటి అవగాహన కానీ సరిగా లేకుండా పరిశుద్ధాత్మను గూర్చినటువంటి కన్ఫ్యూజన్తో ఈ సంఘం సతమతమైపోతూ ఉంది. అందుకే మీరు జాగ్రత్తగా చూస్తే పరిశుద్ధాత్మను గూర్చినటువంటి వివరణ, పరిశుద్ధాత్మ వరాలను గూర్చినటువంటి వివరణ కొరింథీ పత్రికలో కనిపిస్తుంది.
రండి, ఊహకందని వాస్తవ.